నాలుగు కోళ్ళు. పూర్వం అవంతి నగరంలో సుబుద్ధి అనే వడ్రంగి ఉండేవాడు. అతను చాలా నైపుణ్యం కలిగిన వడ్రంగి. ఎంత నైపుణ్యవంతుడంటే చిటికెన వేలంత సన్నగా చెప్పుల్ని చేసేవాడు. తన నైపుణ్యం నలుగురికి తెలిపేలా వాటిని గుమ్మానికి వేలాడదీశాడు. ఒకరోజు సుబుద్ధి పనిమీద పొరుగురు వెళ్ళాడు. అదే సమయంలో పొరుగురి నుండి చందనభట్టు అనే మరో వడ్రంగి సుబుద్ధి ఇంటికి వచ్చాడు. సుబుద్ధి ఒక్కగానొక్క కూతురు గిరిజ చందనభట్టును సాదరంగా ఆహ్వానించి భోజనం పెట్టింది. చందనభట్టు భోజనం చేసి గుమ్మానికి వేలాడుతున్న చెప్పుల్ని చూశాడు. అతను వెంట్రుకంత సన్నగా చెప్పులను చేసి ఆ పక్కనే గుమ్మానికి వేలాడదీసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. భట్టు అలా వెళ్ళగానే సుబుద్ధి ఇంటికి తిరిగి వచ్చాడు. వస్తూనే గుమ్మానికి వేలాడుతున్న చెప్పుల్ని చూశాడు. సుబుద్ధి ఆశ్చర్యాన్ని గమనించిన గిరిజ తండ్రితో జరిగిందంతా చెప్పి ఆయన ఇప్పుడే అటు వెళ్లారని చెప్పగానే సుబుద్ధి చందనభట్టు కోసం వీధి చివరకు పరుగు తీశాడు. వీధిలో జనాలెవరూ పెద్దగా లేరు. గిరిజ చెప్పిన దాన్ని బట్టి భట్టును గుర్తించి తనను తాను పరిచయం చేసుకుని 2 రోజులు తన ఇంట్లో ఉండమని చెప్పి తన ఇంటికి తీసుకెళ్లాడు. భట్టు మాట తీరు, అతని నైపుణ్యం చూసిన సుబుద్ధి తన కూతురు గిరిజనిచ్చి వివాహం చేశాడు. నెల రోజుల తర్వాత గిరిజ భర్తతో, ఇంకెన్నాళ్ళు మనం మా తండ్రి సంపాదన మీద ఆధారపడతాం, ఏదైనా పని చూసుకోండి అంది. భట్టు సరేనని అడవికెళ్లాడు. అడవిలో ఒక చెట్టును నరకబోతే అది భట్టును చూసి పకపక నవ్వింది. చెట్టు నవ్వడం ఏంటా అని భట్టుకు ఆశ్చర్యం కలిగింది. ఆ చెట్టును నరికి అందమైన పట్టెమంచాన్ని తయారు చేసి కోట ముందు అమ్మకానికి పెట్టాడు. ఈ రేటు మంచానికేనా లేక పిల్లతో కలిపా అని పరిహసించారు చుట్టూ ఉన్న జనాలు. భట్టు కోపంతో, ఈ మంచం కొని 4 రోజులు శ్మశానంలో పడుకుంటే దీని మహత్యం తెలుస్తుంది అని సవాల్ చేశాడు. మారువేషాల్లో ఉన్న ఆ దేశ రాజు, మంత్రి ఈ తతంగమంతా గమనించి దాని మహత్యం తెలుసుకోవాలని ఆ మంచాన్ని కొన్నారు. రాజు మంచాన్ని ఆ రాత్రి శ్మశానంలో వేయించి దానిమీద పడుకున్నాడు. సరిగ్గా 12 గంటలకు మంచానికి గల 4 కోడుల్లో ఒకటి, అక్కల్లారా అక్కల్లారా, నా బరువు మోయండి, నేను ఈ రాజు రాజ్యంలో విశేషాలు తెలుసుకొస్తాను అని ఒక కోడు వెళ్ళింది. రాజుగారు పడుకునే ఇదంతా గమనిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఆ కోడు తిరిగి వచ్చి, ఈరోజు రాజుగారి కోశాగారంలో 4 దొంగలు పడ్డారు, వాళ్ళని చితక్కొట్టి వచ్చాను అంది. రెండవ రోజు ఇంకో కోడు బయలుదేరింది. తిరిగి వస్తూనే రాణిగారు మంత్రితో సరసాలాడుతున్నారు.
మంత్రిగారు కిల్లి గోడ మీద ఉమ్మారు అంది. రాజుగారు ఆగ్రహోదగ్రులై ఇంటికి వెళ్లారు. అక్కడ గోడ మీద కిల్లి మరక ఉంది. వెంటనే రాజుగారు రాణిని మంత్రిని నరికి ముక్కలు ముక్కలుగా చేసి కాకులకు గద్దలకు వేశారు. మూడవ కోడు రాజ్యం పొలిమేరల దగ్గరకు వెళ్ళేసరికి రాజుగారు శ్మశానంలో పడుకున్నారని తెలుసుకుని పొరుగు రాజ్యం దండెత్తి వచ్చింది. కోడు వెంటనే ఒక్కొక్కళ్ళని చితకబాదసాగింది. కొందరు మరణిస్తే కొందరు పారిపోయారు. తెల్లవారుతుండగా కోడు తిరిగి వచ్చి జరిగింది వివరించింది. రాజుగారు వెళ్ళి చూడగా అక్కడ చాలామంది శత్రు సైనికులు మరణించి ఉన్నారు. నాలుగవ రోజు ఆఖరి కోడు బయలుదేరింది. అది ఊరంతా తిరిగినా దానికి ఎటువంటి విశేషాలు దొరకకపోవడంతో విచారంగా తిరిగి వస్తోంది. రాజుగారి చెయ్యి మంచం మీద నుండి కిందకి వాలి ఉంది. అప్పుడు ఒక విషపు తేలు రాజుగారి చేతి దగ్గరకు రాబోతోంది. అది గమనించిన ఆ నాలుగవ కోడు ఆ తేలును దబదబా బాది చంపింది. అది రాగానే మిగిలిన కోడులు ఏంటి విశేషం అనగానే, ఈరోజు రాజుగారి ప్రాణాలను కాపాడాను అని జరిగింది వివరించి చెప్పింది. రాజు లేచి పక్కనే చచ్చిపడి ఉన్న తేలును చూసి చాలా సంతోషించాడు. ఆ మరుసటి రోజున రాజుగారు చందనభట్టును అతని భార్యను సత్కరించి తన ఆస్థానంలో పని ఇచ్చాడు. కథ సమాప్తం. అరిసెల మాన్యం. 300 సంవత్సరాలకు పూర్వం గుంటూరు జిల్లా కొలిపర్ల ప్రాంతం ఒక జమీందారు గారి అధీనంతో వేలాది ఎకరముల భూమితో పరిపాలన సాగేది. ఒక రోజున తన భూమి పంటలు ఎలా ఉన్నాయో చూడ్డానికి బయలుదేరి తన పొలం వద్ద గల పెద్ద రావి చెట్టు కింద కూర్చున్నారు. వెంట 10 మంది దాకా పనివాళ్లు కూడా వచ్చారు. ఆ పొలం పనిపాటలు చేసే ప్రజలు జమీందారు గారిని కలవడానికి వచ్చారు. ఆ రోజు మధ్యాహ్న సమయంలో చెట్టు కింద చల్లటి గాలులు వీస్తుంటే జమీందారు గారు చాలా చక్కగా ఉందన్నారు. అప్పుడే చెట్టుపై నుంచి ఒక రావి చెట్టు ఆకు జమీందారు ముందు పడింది. దానిని చేతిలోకి తీసుకుని, ఎంత అందంగా ఉంది ఈ రావి ఆకు, ఆకు కొద్దిపాటి ఎరుపు రంగులో లేత ఆకు చాలా అందంగా ఉంది, ఈ ఆకు ఆకుపచ్చ అరిసెలా ఉంది అని మెచ్చుకున్నారు. ఆ మాట విన్న వైశ్య ప్రముఖుడు వెంటనే ఇంటికి వెళ్ళి శ్రద్ధగా అరిసెలు తయారు చేయించి సాయంత్రం అయ్యేసరికి కావిళ్లతో జమీందారుకు అందచేశాడు. వాటిని అమిత ఆనందంతో తిన్నారు రాజుగారు. అవి తిన్న జమీందారు, చాలా బాగున్నాయి అరిసెలు, చక్కగా తయారు చేయించావు శెట్టి అని మెచ్చుకుని ఆ వైశ్య ప్రముఖుని రావి ఆకుని చూసి ముచ్చటపడి అరిసె తినాలని అనిపించిన వెంటనే నా మనస్సులోని కోరిక గమనించి వెంటనే తయారు చేయించి తీసుకొచ్చావు గనక ఆ కనిపించే తాటి చెట్ల వరకు గల నా భూమి 38 కుంటలు నీకు కానుకగా ఇస్తున్నాను. నీవు దాన్ని పండించుకుంటూ అనుభవించు అని జమీందారు చెప్పారు. సంతోషం జమీందారు గారు, దీనికి నా ఒక్కడి కృషి మాత్రమే కాదు, నా తమ్ముల కృషి కూడా ఉన్నందున మా అన్నదమ్ములందరము కలిసి తీసుకుని అనుభవిస్తాం. మీరిచ్చిన దానానికి గుర్తుగా ఈ భూమిని అరిసెల మాన్యంగా పిలుస్తామని చెప్పినాడు శెట్టి. జమీందారు నీ నిర్ణయం బాగుందని తృప్తి చెంది తన సిబ్బందితో రాత్రికి బయలుదేరి వెళ్ళిపోయాడు. నేటికి అరిసెల మాన్యం ఆదాయంతో కొలిపర్లలో ఒక స్కూల్ నిర్వహించబడుతోంది. ఆనాటి దానమే నేడు ఎందరో పిల్లలకు విద్యాదానమునకు ఉపయోగపడుతోంది. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.